వరంగల్ నగరంలోని కాశీబొగ్గులోని అజంజాహీ మిల్లు కార్మికుల భవన కూల్చివేతపై భారతీయ జనతా పార్టీ నాయకులు ఎర్రబెల్లి ప్రదీప్ రావు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు కార్మికుల భవనాన్ని ప్రముఖ వ్యాపారవేత్తకు అధికార పార్టీ మాజీ ఎమ్మెల్సీ కొండా మురళి దగ్గరుండి పూజా కార్యక్రమాలు చేయించడం సరేంది కాదు అని దాత ఇచ్చిన స్థలంలో కార్మికుల రూపాయి రూపాయి పోగు చేసుకుని కార్మిక భవనాన్ని నిర్మించుకున్నారని దాతలు వారసులను పట్టుకుని డబ్బులు ముట్టచెప్పి అక్రమంగా అధికార పార్టీ నాయకుల అండ చూసుకుని రిజిస్ట్రేషన్ చేసుకున్న వ్యాపారవేత్త ఇప్పటికైనా నిజం తెలుసుకుని కార్మికుల స్థలం తిరిగి అప్పచెప్పాలని ప్రదీప్ రావు డిమాండ్ చేశారు కార్మికులకు డెబ్బై నాలుగు సంవత్సరాల క్రితం ఒక వ్యక్తి దాత దీనికి దానం చేయటం జరిగింది దానం చేసిన వాళ్ళు రిజిస్టర్ అప్పుడు ఆ రోజులన్న రిజిస్టర్ చేయలేదు వాళ్ళు కార్మికులు భవనం కట్టుకున్నారు అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా పెద్దలు చెప్పినట్టు ఎన్నో సమావేశాలు తెలంగాణ ఉద్యోగ సమావేశాలు అక్కడ కార్మికులకు సంబంధించిన సమావేశాలు ఇక్కడ ఎన్నో రోజుల కాంచి జరుగుతూ వస్తున్నది ఇక్కడ ఈ వరంగల్ నగరంలో ఈ ప్రాంతంలో చిన్న పిల్లగాని అడిగినా ఇది ఐద కార్మికుల భవనం అంచడం మరి అట్లాంటిది వాళ్ళ వారసులను పట్టుకొని ఏదో రూపాయ రెండో ఇచ్చి లీడర్లకు పైసలు ఇచ్చి మీకు ఇంత పెద్ద వ్యాపారం చేసే వ్యక్తి కొనాల్సిన అవసరం ఇప్పటికైనా ఆయనే దాన్ని విత్డ్రా చేసుకొని ప్రజలకు ఇస్తే మేమందరం హర్షిస్తామని మీ ద్వారా ఆయన రిక్వెస్ట్ చేస్తున్నాం అదేవిధంగా ఇక్కడ ఈ ప్రాంతం నుంచి సురేఖ గారు రెండు సార్లు ఎమ్మెల్యే ఇక్కడి ప్రజలకు మరి కొండమూర్లి గారు రెండు సార్లు ఎమ్మెల్యే చేయండి ఈ ప్రాంత ప్రజల ఆశిస్తుంది మరి వాళ్ళకే సున్నం పెట్టే ప్రయత్నం చేస్తే ఇంతవరకు మమ్మల్ని అందరినీ కాదని మిమ్మల్ని మీ మీద విశ్వాసం ఉండే వాళ్ళకి ఇంత మంచి చేయాలి తప్ప ఒక నాయకునిగా ఉండి ఒక గుండాలను పోలీసులను పట్టుకొని వచ్చి ప్రజాప్రతినిధులను పట్టుకొని వచ్చి కొబ్బరికాయ కొట్టి ఈ పుల కొట్టించి కట్టించుడు ఎంతవరకు సమంజసం వరంగల్ ప్రజల తరఫున నేను నిలదీస్తున్నాను అదేవిధంగా ఈనాటి ఈ ఈ ధర్నా కార్యక్రమానికి ఈ ప్రెస్ మీట్కు అన్ని పార్టీలు వల్ల సిపిఎం వల్ల పిలిచిన సిపిఐ వాళ్ళ పిలిచిన కాంగ్రెస్ వాళ్ళ పిలిచిన టీఆర్ఎస్ వాళ్ళ పిలిచిన అందరినీ పిలిచినాం ఎవరైనా ఇది నా ఆస్తి కాదు ఇంకెవరితో ఆస్తి కాదు ఇది ప్రజలకు చెందాల్సిన ఆస్తి ఈ ఆస్తిని కాపాడవలసిన మంచి మనసున్న అన్ని పార్టీల మీ ద్వారా నేను రిక్వెస్ట్ చేస్తాను ఎవరేమైనా రావచ్చు అందరం కలుద్దాం ఏకపక్షంగా పార్టీలకు అతీతంగా మీరు నాయకత్వం ఉందని నేను ముగ్గురు నేను కూడా దయచేసి దీన్నైతే కాపాడి వరంగల్ ప్రజానికానికి రాబోయే రోజులలో ఇవ్వాలని మీ ద్వారా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను